హిందూ ఆచారాలు మరియు గ్రంథాల ఆధారంగా దేవాలయాలలో పాదరక్షలు తొలగించే ఆచారాన్ని లోతైన సమాచారంతో వివరిస్తాను. వివరణ: హిందూ ధర్మంలో శుద్ధి అనేది చాలా ముఖ్యమైన భావన. ఇది భౌతిక మరియు ఆచారపరమైన పరిశుభ్రతను సూచిస్తుంది. దేవాలయాలు అత్యంత పవిత్రమైన ప్రదేశాలుగా పరిగణించబడతాయి. పాదరక్షలు బయటి ప్రపంచంతో సంబంధం కలిగి ఉంటాయి కాబట్టి అవి కాలుష్యాన్ని తీసుకువచ్చే అవకాశం ఉంది. దేవాలయాలలోకి ప్రవేశించే ముందు భక్తులు తమ చేతులు మరియు పాదాలను కడుక్కోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది బాహ్య కాలుష్యాన్ని తొలగించడానికి మరియు అంతర్గత స్వచ్ఛతను పెంచడానికి ఉద్దేశించబడింది. శుద్ధి అనే పదం కేవలం భౌతిక పరిశుభ్రతను మాత్రమే కాకుండా మానసిక మరియు ఆధ్యాత్మిక పరిశుభ్రతను కూడా సూచిస్తుంది. దేవాలయానికి వెళ్ళేటప్పుడు భక్తులు తమ మనస్సును చెడు ఆలోచనల నుండి విముక్తం చేసుకోవాలని భావిస్తారు. ఆగమశాస్త్రాలు, మంత్రశాస్త్రాలు మరియు పురాణాలు దేవాలయాల యొక్క పవిత్రత గురించి వివరిస్తాయి. దేవాలయం యొక్క భూమి కూడా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. పంచభూతాల యొక్క సంబంధం కూడా ఇక్కడ గుర్తించవచ్చు. పాదరక్షలు భూమి యొక్క కాలుష్యాలను మోసుకొని వస్తాయి. అది దేవాలయం యొక్క పవిత్రతను భంగం చేస్తుంది. పాదరక్షలు తొలగించడం అనేది దేవుని పట్ల గౌరవం మరియు వినయం యొక్క చిహ్నం. ఇది లొంగిపోయే భావనతో దైవాన్ని సమీకరించడానికి సంసిద్ధతను సూచిస్తుంది. భక్తి అనేది హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన భావన మరియు ఇది దేవుని పట్ల ప్రేమ, విశ్వాసం మరియు భక్తిని సూచిస్తుంది. పాదరక్షలు తొలగించడం అనేది ఒక విధమైన నమస్కారం. ఇది భక్తులు తమ వినయాన్ని వ్యక్తపరచడానికి ఉపయోగించే ఒక మార్గం. భక్తులు దేవుని సన్నిధిలో తమను తాము తగ్గించుకోవడానికి ఈ ఆచారాన్ని పాటిస్తారు. దేవాలయంలోని దైవం యొక్క శక్తికి గౌరవ సూచకంగా ఈ ఆచారం ఉంటుంది. దేవాలయం దేవుని నివాసంగా పరిగణించబడుతుంది. ఈ స్థలం యొక్క పరిశుభ్రత మరియు పవిత్రతను కాపాడటం అవసరం. దేవాలయాలు శక్తి కేంద్రాలుగా పరిగణించబడతాయి. ఇక్కడ దైవిక శక్తి ప్రసరిస్తుంది. పాదరక్షలు తొలగించడం ఈ శక్తి ప్రవాహాన్ని అడ్డుకోకుండా చేస్తుంది. దేవాలయాల నిర్మాణం మరియు ఆకృతి కూడా పవిత్రతను కాపాడే విధంగా రూపొందించబడతాయి. దేవాలయాలలోని మంత్రోచ్చారణలు, పూజలు మరియు ఆచారాలు పవిత్రతను పెంచుతాయి. దేవాలయంలోని నేల, గోడలు మరియు ఇతర వస్తువులు పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. దేవాలయాలలో తరచుగా నేలలు పాలరాతితో లేదా ఇతర శుభ్రమైన పదార్థాలతో తయారు చేయబడతాయి. ఇవి పాదరక్షలతో కలుషితం కాకుండా ఉండాలి. పెద్ద సంఖ్యలో భక్తులు సందర్శించే దేవాలయాలలో పాదరక్షలు తొలగించడం వలన శుభ్రతను నిర్వహించడం సులభమవుతుంది. ఇది భక్తులకు సౌకర్యవంతమైన మరియు పరిశుభ్రమైన వాతావరణాన్ని అందిస్తుంది. అన్ని దేవాలయాలలో పాదరక్షలు తొలగించాలని నిర్దేశించే ఒకే ఒక ఖచ్చితమైన గ్రంథపద్యం లేనప్పటికీ, శుద్ధి మరియు భక్తి యొక్క అంతర్లీన సూత్రాలు స్మృతులు మరియు ఇతర మత సాహిత్యాలతో సహా వివిధ హిందూ గ్రంథాలలో స్థిరంగా నొక్కి చెప్పబడ్డాయి. ఆగమశాస్త్రాలు మరియు పురాణాలు దేవాలయాలలో అనుసరించాల్సిన నియమాలను మరియు ఆచారాలను వివరిస్తాయి. స్మృతులు, ధర్మశాస్త్రాలు మరియు ఇతర గ్రంథాలు శుద్ధి మరియు భక్తి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి. గురు పరంపరలు మరియు ఆచార్యుల ఉపదేశాలు కూడా ఈ ఆచారాన్ని సమర్థిస్తాయి. ఆచారాలు మరియు సంప్రదాయాలు తరతరాలుగా కొనసాగుతూ వస్తున్నాయి మరియు వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తెలియజేస్తాయి.
ఈ విధంగా దేవాలయాలలో పాదరక్షలు తొలగించే ఆచారం పవిత్రత, భక్తి మరియు గౌరవం యొక్క లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉంది. మా ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ధర్మాలు, ఆచారాల పరిరక్షిస్తూ మీ స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయండి.